Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. వైసీపీ నుంచి తొలి వికెట్ డౌన్, ఇక రాజీనామాలు మొదలైనట్లేనా? సో విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మొన్న ఎన్నికలు జరిగినాయి 2024, దాంట్లో ఘోర ఓటమి పాలైన సంగతి తెలిసిందే. సో ఎవరు ఊహించలే, వైసీపీ 2019లో 151 అసెంబ్లీ స్థానాలను గెలుచుకొని మరి 5 సంవత్సరాల కాలం గడిచేసరికి కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితమైపోయింది. పైగా ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయింది అని అంటే ఇక వాళ్ళ పరిపాలనా తీరు పట్ల ప్రజలు ఏ రకంగా విసుగు చెంది అసంతృప్తిగా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. అయితే తిలాపాపం తలా పిడిగిడు అన్నట్లుగా ఎవరు వంతు వాళ్ళు చేశారు వైసీపీ ఓటమికి. అది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మొదలుకొని మరి అసెంబ్లీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల వరకు కూడా, లేదా స్థానికంగా ఉన్న మరికొంతమంది నాయకుల వరకు కూడా వాళ్ళ యొక్క కృషి ఫలితం వల్లే వైసీపీ ఘోర ఓటమి పాలైంది. అయితే ఇప్పుడు మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఓ వ్యక్తి వైసీపీకి రాజీనామా చేశారు. సో ఇంతకీ ఎవరో వ్యక్తి అంటే sidda raghava rao గారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మంచి పట్టున్న రాజకీయ నాయకుడు, సీనియర్ మోస్ట్ వ్యక్తి. అటువంటి వ్యక్తికి మరి వైసీపీకి రాజీనామా ఎందుకు చేయవలసి వచ్చింది? సో ఏదైతే 2014 నుంచి 19 వరకు కూడా తెలుగుదేశం పార్టీలో మంత్రిగా వ్యవహరించిన sidda raghava rao గారు, అఫ్కోర్స్ ఆయన ప్రాతినిధ్యం వహించింది దర్శి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి. నేను దర్శి నియోజకవర్గం పర్యటించినప్పుడు అక్కడ ప్రజలతో మాట్లాడినప్పుడు sidda raghava rao గారు అనగానే మంచి ఇంప్రెషన్ ఉంది పబ్లిక్లో. ఏంటి అంటే అక్కడ వేసిన రోడ్లు కావచ్చు, నిర్మించిన వంతెనలు కావచ్చు, అవన్నీ కూడా sidda raghava rao గారి హయాంలో ఆయన నిర్మించినవే అట. సో ఇటువంటి కార్యక్రమాలు చేసిన sidda raghava rao గారు 2019లో వైసీపీ అధికారంలోకి ఎప్పుడైతే వచ్చిందో ఆయన తెలుగుదేశం పార్టీ వీడి వైసీపీలోకి వచ్చారు. అఫ్కోర్స్ ఏదో నామకే వాస్తు వచ్చారు. అయితే దేని గురించి వచ్చారు ఏంటి అంటే ఆయనకి వ్యాపారాలు ఉన్నాయి. అఫ్కోర్స్ మైన్స్కి సంబంధించిన వ్యాపారాలు ఖచ్చితంగా దాంట్లో లోటుపాట్లు అనేవి ఉంటాయి కాబట్టి అధికార పార్టీ యొక్క సపోర్ట్ అనేది ఖచ్చితంగా అవసరం. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారనుకుంటే ఆటోమేటిక్గా తెలుగుదేశం పార్టీ శ్రేణుల పట్ల కానీ, తెలుగుదేశం పార్టీ నాయకుల పట్ల కానీ, వాళ్ళ వ్యాపారాల పట్ల కానీ ఎట్లా బిహేవ్ చేశారనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో sidda raghava rao గారు చాలా సౌమ్యుడు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు చూసారా, సౌమ్యుడు సౌమ్యుడు అని. సో వాస్తవంగా sidda raghava rao గారు చాలా సౌమ్యుడు అనమాట. సో ఈ క్రమంలో ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండి వాటన్నిటిని ఎదుర్కోవడం అంటే జరిగే పని కాదు. సో ఆయన వైసీపీలోకి వచ్చారు. సో ఈ క్రమంలో అంతవరకు బాగానే ఉంది. సో ఏదైతే ఎన్నికల ముందు, ఏది 2024 ఎన్నికలకు ముందు వచ్చేసరికి ఇక ఆయన వైసీపీ పని దాదాపుగా అయిపోయింది, ఇక తెలుగుదేశం పార్టీలోకి వెళదాము అని చెప్పేసి మంతనాలన్నీ జరిపారు. సో టీడీపీ కూడా ఓకే అన్నది. కానీ ఊహించని విధంగా ఆయన వైసీపీని వీడిపోకుండా ఉండిపోయారు. సో దానికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇంకొన్ని వార్తా కథనాలు కూడా వచ్చాయి. ఏంటి అంటే ఈయన ఆ సమయంలో కనుక తెలుగుదేశం పార్టీకి వెళితే ఖచ్చితంగా రాబోయేది మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమేనని. సో ఒకసారి కనుక మీరు పార్టీ వీడి ఆ తర్వాత మరలా వస్తానన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని వదలరు. సో ఇక మీ వ్యాపారాలు ఇవన్నీ కూడా మర్చిపోవలసిందే అనే పరిస్థితిలో కొంతమంది ఆయనకి సూచనలు చేశారట. సో ఆఫ్కోర్స్ ఆ సూచనలు చేసిన వాళ్ళు ఏంటి అంటే కొంతమంది సెఫాలజిస్టులు ఉంటారు చూసారా, ఆ సెఫాలజిస్టులు సీనియర్ మోస్ట్లో కొంతమంది ఉన్నారులేండి, వాళ్ళు ఇచ్చారంట, లేదు లేదు ఏదేమైనా సరే 90 సీట్లు 100 సీట్లతోనూ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అధికారంలోకి వస్తారు రెండోసారి, సో మీరు ఇబ్బంది పడతారని చెప్పేసి ఆయనకి మరలా సూచనలు చేస్తే ఆ నిర్ణయాన్ని విత్డ్రా చేసుకున్నారు ఆయన. మనకి ఎందుకు వచ్చిన తలనొప్పులే, సరే ఇప్పుడు ఇట్లాగా ఉందో చూద్దాం అన్నట్లుగా. సో ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. సో ఓడిపోయేసరికి ఇక ఆయన అప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళాలంటే టీడీపీలోకి ముందు ఎలక్షన్స్కి ముందు వస్తానని చెప్పేసి వెళ్లకుండా ఆగిపోయారు. సో అటువంటిది ఇప్పుడు టీడీపీలోకి మరలా వస్తానంటే ఆయన గెలిచిన తర్వాత వస్తానంటే అది పెద్ద ఉపయోగం ఏముంటుంది, ఎవరైనా సరే ఆ విధంగా వస్తూ ఉంటారు, అంటే అధికారం ఉంది కాబట్టి. సో ఇప్పుడు sidda raghava rao గారు ఇక అటు ఇటు కాని పరిస్థితుల్లో ఉండిపోయారు అనేది అయితే వస్తుంది. మొత్తానికి ముందు ఏంటంటే ఆ వైసీపీని వీడారు ఆయన. సో ఇక ఈ రాజీనామాలు ఈయనతో మొదలైందంటే ఇక ముందు ముందు ఎన్ని ఉండబోతున్నాయి. అయితే ఇక వైసీపీలో వీడి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న నాయకులకి ఏదైనా సరే ఆప్షన్ ఉందా అంటే ఒకటి కాంగ్రెసు, రెండు BJP లేదా జనసేన. జనసేన అంటే టీడీపీలోకి వెళ్ళిన వాళ్ళు జనసేనలోకి వచ్చినా సరే ఒప్పుకునే పరిస్థితి లేదు. సో ఇక మిగిలింది ఏంటి కాంగ్రెస్. కాంగ్రెస్లోకి వెళ్తే కాంగ్రెస్ పరిస్థితి, కాంగ్రెస్ మనుగడే రాష్ట్రంలో అంతంత మాత్రంగా ఉంది. సో ఒకవేళ షర్మిల గారు గెలిచి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేదేమో. సో ఇప్పుడు కాంగ్రెస్ పరిస్థితి లేదు. ఇక మిగిలింది ఏంటి BJP. సో కేంద్రంలో అధికారంలో ఉన్న BJP ఇక్కడ కూటమిలో ఉంది కాబట్టి మొన్న కొన్ని సీట్లను కైవసం చేసుకోగలిగింది. సో ఈ క్రమంలో ఇక బీజేపీకి వెళ్ళాలి అని అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళిపోవచ్చు. పైగా BJP అధిష్టానం కూడా అదే ఎదురు చూస్తుంది. వాళ్ళు స్థానికంగా అంటే రాష్ట్రం ఆ ఏపీలో బలపడాలి అని అనుకుంటే స్థానికంగా కొంతమంది నాయకులు వాళ్ళకి వస్తే రెడీమేడ్గా తీసుకుందాం అనే ఉద్దేశంలో కూడా ఉన్నారు. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు sidda raghava rao గారు లాంటి వాళ్ళు వచ్చారనుకోండి, బ్రహ్మాండంగా ఆహ్వానించి జెండా కప్పుతారు. సో అది పార్టీకి అదనంగా బలం చేకూరుతుంది, ఎందుకంటే ఆయనకి ఎంతో కొంత క్యాడర్ అయితే ఖచ్చితంగా ఉంది sidda raghava rao గారికి. సో అటువంటి వారిని బీజేపీలో చేర్చుకొని పార్టీని బలోపేతం చేసుకోవాలి అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. సో కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి BJP వీళ్ళకి వ్యాపారాల పరంగా కావచ్చు, దేని పరంగా అయినా కూడా సపోర్టివ్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి సేఫ్ సైడ్. సో ఇద్దరికి ఒకరికి మించి ఒకరికి ఉపయోగం అయితే జరుగుతుంది కాబట్టి ఈ విధమైన ఆలోచనలో ఉండటానికైతే అవకాశం ఉంది అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఏ మేరకు ఎంత మేరకు ఆయన బీజేపీలో చేరతారా లేదనేది. ముందు ఖచ్చితంగా ఏంటి అంటే ఆయనకి వ్యాపారాలు ఉన్నాయి, ఆ వ్యాపారాల కోసం ఈ వీళ్ళే కాదు ఎవరైనా సరే ఖచ్చితంగా దానికి అనుగుణంగా ఉండాలి కాబట్టి, అంటే వ్యాపారం ఇబ్బంది పడకుండా ఉండాలి కాబట్టి అధికారం పార్టీ వైపు మొగ్గు చూపడానికి అవకాశాలు ఉంటాయి. సో తెలుగుదేశం పార్టీకి ఆల్రెడీ ఆయన ఒకసారి ఇట్లా మంత్రాలు జరిపి ఆపుకోవడం వలన బీజేపీకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేసి మనం చూద్దాం ఎవరు ఏది ఎంతవరకు సాధ్యపడుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీకి రాజీనామా చేసిన మాజీ మంత్రి. ఇక మొదలైన రాజీనామాల పర్వం అంటారా? మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.